హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అతి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. అటు తెలంగాణ, ఇటు ఏపీలో కూడా భారీ వర్షాలు అయితే కురవడం జరుగుతుంది. ఇక ప్రస్తుతం ఉన్న వెదర్ రిపోర్ట్ ఒకసారి చూసినట్లయితే కనుక ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో ఇప్పటికే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ద్రోణి ఆవర్తన ప్రభావంతో ఉత్తరాంధ్రతో సహా దక్షిణ తీర ప్రాంత జిల్లాలన్నిటికీ కూడా, అంటే రాయలసీమలో సైతం అక్కడక్కడ భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. అయితే రేపు ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనుందని అధికారులు అయితే కనుక చెప్తూ ఉన్నారు. దీని ప్రభావంతో రానున్న నాలుగు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఈ సమయంలో ఉత్తర కోస్తా తీరం వెంబడి గంటకు యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీసే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ఇక అల్పపీడనం ఏర్పడనున్న నేపథ్యంలో రానున్న నాలుగు రోజుల పాటు భారీ వర్షాలు కొన్న భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు జిల్లా, ఏలూరు, పల్నాడు, కృష్ణా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ అయితే అధికారులు జారీ చేయడం జరిగింది. ఇక అలాగే మరోవైపు అనకాపల్లి, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, కృష్ణా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఇక శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లా, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ కాగా ఎల్లుండి చూసుకున్నట్లయితే కనుక మిగిలిన జిల్లాలకు అనకాపల్లి, తూర్పుగోదావరి, పల్నాడు, కృష్ణా, గుంటూరుకు ఎల్లో అలర్ట్. సముద్రం అలజడిగా మారడంతో ఈ సమయంలో మత్స్యకారులు ఎవ్వరూ కూడా వేటకి వెళ్ళొద్దు అని చెప్పేసి వేటపై కూడా నిషేధం విధించినట్లుగా అధికారులు అయితే ప్రకటించారు. ఇక ఇదే సమయంలో హైదరాబాద్లో కూడా అత్యంత భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఈ నెల ఇరవై ఆరు వరకు కూడా హైదరాబాద్ అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు అయితే కురుస్తాయని చాలా వరకు జిల్లాలకైతే రెడ్ అలర్ట్ జారీ చేశారు. నాలుగు జిల్లాలకు ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, పెద్దపల్లి ఇలా రెడ్ అలర్ట్. మిగిలిన ఆరు జిల్లాలకైతే ఆరెంజ్ అలర్ట్, మరో పద్నాలుగు జిల్లాలకు ఎల్లో అలర్ట్. ఆల్మోస్ట్ అన్ని జిల్లాలకు కూడా వాతావరణ కేంద్రం అయితే కనుక హెచ్చరికలు జారీ చేస్తుంది. నిజాన్ని చూసినట్లయితే ఇవాళ ఉదయం నుంచే హైదరాబాద్లో పలు చోట్ల ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురుస్తుంది. అలాగే ఆరు బయట పనిచేసే శ్రామికులు ఎవరైనా ఉన్నట్లయితే కనుక అత్యంత అప్రమత్తంగా ఉండి కొన్ని చోట్ల పిడుగులు అయితే పడుతున్నాయి. మరోవైపు ఎన్టీఆర్ జిల్లాలో ఆ రాత్రంతా ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షానికి ఏపీలోని ఎన్టీఆర్ జిల్లాలో మైలవరంలో వాగులు వంకలు ప్రవహిస్తున్నాయి. మైలవరంలోని సూరిబాబుపేట, బాలయోగి నగర్ ప్రాంతాలకు వెళ్లే రహదారులు కొండవాగుల యొక్క ఉధృతి పెరగడంతో జల జల దిగ్బంధనంలో చిక్కుకున్నాయి. ప్రధాన రహదారిపై కూడా నీరు ప్రవహిస్తూ ఉండడంతో రాకపోకలకైతే ఇబ్బందిగా మారిందంటున్నారు. ఇక అలాగే ఉమ్మడి వరంగల్ జిల్లాలో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. సో ఈ నెల ఇరవై ఆరు వరకు కూడా అటు తెలంగాణ, ఇటు ఏపీలో కూడా భారీ వర్షాల ముప్పు పొంచి ఉండడంతో ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని అధికారులు అయితే సూచిస్తున్నారు. ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.